మన ఆరోగ్యం మన బాధ్యత ప్రోగ్రాంలో ఈరోజు లేవగానే నీరు త్రాగితే లాభం ఏంటి అనే విషయాలు ఈరోజు తెలుసుకుందాం. ఉదయం లేవగానే 1.5 లెటరు లోపు నీళ్లు త్రాగాలి. 1 గంట తర్వాత ఆహారం తినాలి. అలా ప్రతిరోజు చేస్తే పెద్ద ప్రేగు శుభ్రపడి మరిన్ని పోషకాలు గ్రహిస్తుంది. కొత్త రక్తం తయారీకి, కండర కణాల అభివృద్ధిని పెంచుతుంది. బరువు తగ్గటానికి ఉపయోగపడుతుంది. Drink 1.5 liters of water in the morning and eat food after 1 hour. If you do that every day, large intestine becomes clean and absorbs more nutrients, increase the growth of muscle cells, making new blood, helps in weight loss. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.